ఇక దానితో పాటుగా మీ అందరికీ తెలిసిన విషయమే, పూర్తిగా కూడా మధ్య మానేరు ముంపు గ్రామాలకు సంబంధించిన నయా దందా కొనసాగుతుంది. ఇందిరమ్మ ఇళ్ల అప్లికేషన్ల ప్రక్రియ మొదలవ్వక ముందుకే దరఖాస్తుల స్వీకరణ. 18 ఏళ్లు నిండిన వారికి పట్టాలు, పరిహార ప్యాకేజీలు ఇప్పిస్తామని హామీ. దళారీ అవతారంలో కాంగ్రెస్ నాయకులు నేరుగా పంచాయతీ ఆఫీసులలోనే దుకాణం, కార్యదర్శి లేకుండానే దరఖాస్తుల స్వీకరణ. సిరిసిల్ల జిల్లా కొదురుపాకలో నిర్వాకం. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం కొదురుపాక గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఇందిరమ్మ ఇండ్లు 18 ఏళ్లు నిండిన యువతీ యువకులకు పట్టా పరిహార ప్యాకేజీల కోసం దరఖాస్తులు స్వీకరిస్తున్న కాంగ్రెస్ నాయకులు. మీరేమనుకుంటున్నారు? ఇక్కడ కనబడేటోళ్ళు కలెక్టర్ అనుకుంటున్నారా, డిప్యూటీ కలెక్టర్ అనుకుంటున్నారా, రెవెన్యూ ఆఫీసర్ అనుకుంటున్నారా, లేకపోతే పంచాయతీ కార్యదర్శులు అనుకుంటున్నారా, లేకపోతే ఆర్ఐఓ, లేకపోతే అక్కడ ఉండే అసిస్టెంట్లు అనుకుంటున్నారా? ఎవ్వరూ కాదు. వీళ్ళెవరు? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేయలే, ఆ జిల్లాకు సంబంధించిన పొన్నం ప్రభాకర్ ఆదేశాలు జారీ చేయలే, లేకపోతే అక్కడ ఉండే ఆది శ్రీనివాస్ గారు కానీ ఇతరత్ర ఎమ్మెల్యేలు ఆదేశాలు జారీ చేయలే. కానీ వీళ్లకు మాత్రం ఆదేశాలు వచ్చినాయి. ఏంది? మధ్య మానేరుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ముంపు గ్రామాలలో ఒక దందా కొనసాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రాలే, దాంతోపాటు భూములకు సంబంధించి ప్యాకేజీలకు సంబంధించి రానే రాలే. కానీ ఇక్కడ పంచాయతీ మొదలైంది. దరఖాస్తుల స్వీకరణ ఎందుకు చేస్తున్నారు, ఎవరు చేయమన్నారు? మరి వీళ్ళ మీద విచారణ జరిపించాలి కదా. పంచాయతీ కార్యదర్శి లేకుండా పంచాయతీ కార్యాలయంలో వీళ్ళకేం పని? అంటే ఇక్కడ అధికారులు పనిచేస్తున్నారా, కార్యకర్తలు పనిచేస్తున్నారా? ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో తెలంగాణ ప్రాంత బిడ్డలారా మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇక్కడ జరిగే ఎపిసోడ్లలో కాంగ్రెస్ నాయకులకు ఏమి అవసరం? ఇందిరమ్మ ఇల్లులో ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేస్తే అక్కడికి వెళ్ళి దరఖాస్తులు స్వీకరణ చేయమని అక్కడ ఎవరు చెప్పలేదు కదా. 18 ఏళ్ళు నిండిన వారికి పట్టాలు ప్యాకేజీలు ఇస్తామని ఎవరు చెప్పిళ్ళు? వీళ్ళు ఎందుకు చేస్తారు? ఎట్లా పంచాయతీ కార్యాలయంలో చొరబడతారు? ఈ దందా సంగతి ఏంది? పొన్నం ప్రభాకర్ గారు, మీ జిల్లాలో జరిగే ఈ పంచాయతీకి మీరే చెప్పాలి. నేను చెప్తున్నా కదా, రాజన్న సిరిసిల్లాకు సంబంధించి జరిగిన ఈ అంశానికి సంబంధించి మీరే చెప్పాలి. ఇక హైదరాబాద్ నేరాల అడ్డాగా హైదరాబాద్, మీకు అనిపించినా అనిపించకపోయినా ఇది నిజం. ఏడాదిలో 41% పెరిగింది. క్రైమ్ రేట్ ఎట్లా పెరిగింది అంటే 100లో 41% పెరిగిపోయింది ఆల్రెడీ. నిరుడు 25,488 కేసులు మాత్రమే, ఈ ఏడు 35,940 పెరిగిన దాడులు, హత్యోదంతాలు, ప్రాపర్టీ ఘటనలు సిటీ పోలీస్ 2024 వార్షిక నివేదికలో వెల్లడైన మొత్తం అంశాలు. నేను క్రైమ్ను ప్రోత్సహించను కాబట్టి ఆ వార్తలు కూడా ఎక్కువ చదవా, నేను చెప్తున్నా. కానీ శాంతి భద్రతల విషయంలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది, ముఖ్యమంత్రి ఫెయిల్ అయిపోయారు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే మనం ఆధునిక యుగంలో ఉన్నాం, అత్యాధునికమైన టెక్నాలజీ మన చేతిలో ఉంది. అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఇంకా కూడా మనం ఆ ఏంది టెక్నాలజీని వాడకుండా ఇంకా రకంగా కూడా అనేక రకాలుగా ఇబ్బంది పడతా ఉంటే అది ఉత్తమ ముచ్చటే అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇక దాంతో పాటుగా ఇంకొక విషయాన్ని కూడా మీ అందరికీ తెలవాలి.